Vijayawada city prime లొకేషన్లో ఒక మంచి G plus two commercial building అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, welcome to Dream House Associates. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. జీ ప్లస్ టూ వస్తుందండి. ఇది మనకి లొకేషన్ వచ్చేసి వన్ టౌన్లో అయితే వస్తుందండి, vijayawada. ఈ బిల్డింగ్ వచ్చేసి నూట ఇరవై ఆరు గజాలు అయితే వస్తుందండి, వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. మనకి నూట ఇరవై ఆరు గజాలు అయితే జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే ఉందండి, చూడొచ్చు, ఇదేనండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల పది లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, అంటే బ్యాంక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ రెండు కోట్ల పది లక్షల దగ్గర నుంచి. మీరు గమనించవచ్చు. ప్రాపర్టీ చూడొచ్చండి, ఇదండి చాలా పెద్ద ప్రాపర్టీ అండి. నూట ఇరవై ఆరు గజాలు, G plus two semi commercial building. మీరు ఏరియా కూడా చూడొచ్చు. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.